నటసింహం బాలయ్య puri jagannadh కాంబినేషన్ లో చిత్రం షూటింగ్ హైదరాబాద్ లో శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాను Bhavya Creations అధినేత ఆనంద్ ప్రసాద్ నిర్మిస్తున్న విషయం తెలిసిందే. బాలయ్య పూరి కాంబినేషన్ కు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. మండు టెండల్లో కూడా బాలయ్య నటనతో అదరగొడుతున్నాడట. ఈ సినిమా Balakrishna కు ఓ వెరైటీ చిత్రం అవుతుందని, కథ కూడా కొత్తగా ఉంటుందని, ఈ సినిమా బాలయ్యకు న్యూ ట్రెండ్ క్రియేట్ చేస్తుందని యూనిట్ వర్గాల్లో వినిపిస్తోంది. ద్వితీయ భాగం మొత్తం కూడా వేగంగా పరిగెడుతుందని, క్లైమాక్స్ ముప్పై నిమిషాలు సినిమాకు హైలైట్ గా నిలవబోతుందన్న వార్తలు కూడా బయట వినిపిస్తున్నాయి. బాలయ్య సరసన శ్రియా కథానాయికగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రాన్ని పూరి తనదైన శైలికి భిన్నంగా రూపొందిస్తున్నాడన్న వార్తలు హల్చల్ చేస్తున్నాయి. బాలయ్య నూట యాభై రెండవ చిత్రానికి కెఎస్ రవికుమార్ దర్శకుడుగా చేస్తున్న విషయం తెలిసిందే. బాలయ్య పూరి కాంబినేషన్ మంచి సూపర్ హిట్ చిత్రం కావాలని కోరుకుందాం.